అసలు ప్రేమ అంటే ఏంటి? ఒక అమ్మాయినో లేదా ఒక అబ్బాయినో చూస్తారు, తర్వాత ఫేస్ కనుక బాగుంటే అప్పుడే ప్రేమ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఏదైనా ప్రేమ అంటే ఆ అమ్మాయిని చూసి చూడంగానే నాకు ప్రేమ మొదలైంది, ఆ అబ్బాయిని చూసి చూడంగానే నాలో ఏదో అయిపోయింది, ఇదేనా ప్రేమ అంటే? ఫేస్ చూసి ప్రేమ పుడుతుందా? అందం యొక్క పిచ్చిలో పడి ఆ అబ్బాయి ఎలాంటి వాడు లేదా ఆ అమ్మాయి ఎలాంటిది అని తెలుసుకోకుండా గుడ్డిగా నమ్మి ప్రేమించేసి తర్వాత ఆ అబ్బాయి నన్ను చీట్ చేశాడు లేదా ఆ అమ్మాయి నన్ను చీట్ చేసింది, నన్ను వదిలేశాడు, నా జీవితం పాడైపోయింది, ఏంటిది? ఇలాంటి వాటన్నిటికీ ప్రేమ అనే పేరు ఇవ్వద్దు. మీకు కావాల్సింది సిర్ఫ్ అందం, కేవలం అందం. నిజమైన ప్రేమ అంత తేలిగ్గా ఎవరి మీద పుట్టదు. ఒకవేళ నిజమైన ప్రేమ కలిగితే అది చచ్చేంత వరకు పోదు.
रहमतन।